మనవళ్ళు మనవరాళ్లారా, తాత వినిపిస్తున్న పురాణానికి స్వాగతం. ఈరోజు ఈ తాత మహాతత్వవేత్త, ఆధ్యాత్మిక గురువు మరియు యువతకు మార్గదర్శకుడైన స్వామి వివేకానంద గురించి కొన్ని విషయాలు చెప్తుండు. స్వామి వివేకానంద అసలు పేరు నరేంద్రనాథ్ దత్తా. పద్దెనిమిది వందల అరవై మూడు జనవరి పన్నెండున పశ్చిమ బెంగాల్లోని కోల్కత్తలో విశ్వనాథ్ దత్తా, భువనేశ్వరి దంపతులకు జన్మించిండు. నరేంద్రనాథ్ దత్తా తండ్రి విశ్వనాథ్ దత్తా ప్రసిద్ధ న్యాయవాది, తల్లి భువనేశ్వరి దేవి ఆధ్యాత్మికతకు నిలయంగా ఉండేది. తల్లి ప్రభావం వల్లే నరేంద్ర చిన్నతనం నుండి ధైర్యవంతుడిగా, ఆధ్యాత్మికతపై ఆసక్తితో పెరిగిండు. నరేంద్రనాథ్ చిన్నతనంలో చాలా చురుకుగా, తెలివైనవాడిగా ఉండేటోడు. నరేంద్రకు జ్ఞాపక శక్తి చాలా ఎక్కువ. చిన్నతనంలోనే మతాలు, తత్వశాస్త్రాల మీద నరేంద్రకు ఆసక్తి ఉండేది. నరేంద్ర ఆటలలో కూడా ధైర్యం, చిత్తశుద్ధి కనిపించేవి. కఠినమైన ప్రశ్నలు అడగడం నరేంద్రకు అలవాటు. దేవుడు నిజంగా ఉన్నాడా అని నరేంద్ర ఎప్పుడూ తన గురువులను, పెద్దలను ప్రశ్నించేటోడు. నరేంద్రనాథ్ కాలేజ్ విద్యను ప్రెసిడెన్సీ కళాశాలలో కొనసాగించిండు. నరేంద్రనాథ్ చరిత్ర, తత్వశాస్త్రం, సాహిత్యం, సంగీతంలో ప్రావీణ్యం సంపాదించిండు. నరేంద్రనాథ్కు చిన్నతనం నుండి గుండె లోతుల్లో ప్రశ్నలు మానవ జీవితం, దేవుడి ఉనికి మీద ఉండేవి. రామకృష్ణ పరమహంసను కలవడం నరేంద్ర జీవితాన్ని మార్చేసింది. పద్దెనిమిది వందల ఎనభై ఒకటిలో ప్రథమ సాంఘిక సమావేశం నరేంద్రనాథ్ ఆధ్యాత్మికతకు కీలక మలుపు. ఆగస్టు పదహారు పద్దెనిమిది వందల ఎనభై ఆరు గురువు రామకృష్ణ పరమహంస మరణం తర్వాత నరేంద్ర తన పేరుని స్వామి వివేకానందగా మార్చుకున్నారు. సన్యాస జీవితాన్ని స్వీకరించిన స్వామి వివేకానంద రామకృష్ణ మిషన్ ఏర్పాటుతో సేవా కార్యక్రమాలను ప్రారంభించిండు. పద్దెనిమిది వందల తొంభై మూడులో అమెరికాలోని షికాగోలో జరిగిన ప్రపంచ మత మహాసభలో వివేకానంద ప్రసంగం భారతీయ సంస్కృతిని అంతర్జాతీయంగా ప్రాచుర్యంలోకి తెచ్చిండు. స్వామి వివేకానంద భారతదేశపు సంస్కృతి, ఆధ్యాత్మికత గురించి ప్రసంగంలో my dear brothers and sisters అని ప్రారంభించి ప్రపంచాన్ని ఆకట్టుకున్నారు. వివేకానంద భారతీయ హిందూ ధర్మాన్ని, ఆధ్యాత్మికతను ప్రపంచానికి వివరించిండు. స్వామి వివేకానంద యువతను ప్రేరేపించి భారతీయ సంస్కృతి మరియు ఆధ్యాత్మికతపై నమ్మకం కలిగించిండు. స్వామి వివేకానంద రామకృష్ణ మఠం ద్వారా పేదల సహాయం, విద్యా అభివృద్ధి, మహిళా శక్తీకరణ పట్ల పనిచేసిండు.
తమరు నమ్మకంతో బలంగా ఉంటే ఏదైనా సాధ్యమే అనే సందేశం ద్వారా యువతను మేల్కొల్పిండు స్వామి వివేకానంద. ఈ పంతొమ్మిది వందల రెండు జూలై నాలుగున కేవలం ముప్పై తొమ్మిది ఏళ్ల వయస్సులో స్వామి వివేకానంద మరణించిండు. ఆరోగ్యం క్షీణించడంతో హృదయం ఆగిపోయి బెలూర్ మఠంలో స్వామి వివేకానంద పరమపదించిండు. మరణానికి ముందు ధ్యాన స్థితిలోకి వెళ్లి జీవితం చివరి దశలో కూడా శాంతిని ప్రదర్శించిన మహా వ్యక్తి స్వామి వివేకానంద. స్వామి వివేకానంద గారి జయంతిని గుర్తు చేసుకుంటూ ప్రతి సంవత్సరం జనవరి పన్నెండు భారతదేశంలో జాతీయ యువజన దినోత్సవం జరుపుకుంటారు. చూసిండ్రా మనవళ్ళు మనవరాళ్లరా, స్వామి వివేకానంద ఒక తత్వవేత్త, ఆధ్యాత్మిక గురువు మాత్రమే కాక భారతీయ సంస్కృతికి ఒక చిరస్మరణీయ వ్యక్తిగా నిలిచిండు. స్వామి వివేకానంద గారి సందేశం యుగయుగాల పాటు ప్రజలను ప్రేరేపిస్తూ ఉంటూనే ఉంటుంది. మరి మనవళ్ళు మనవరాళ్లరా, ఇవాల్టికి ఇది మస్తు. వచ్చే వారం మళ్ళీ కలుద్దాం. ఉంటాను మనవళ్ళు మనవరాళ్లారా.